హాయ్, హలో, నమస్తే, welcome to Maguva collections. ఇక్కడ చూపించిన విధంగా గోల్డ్ కలర్ బ్యాంగిల్ మీద స్క్వేర్ షేప్ ఉన్నాయి, బ్రౌన్ కలర్ స్క్వేర్ షేప్ కుందన్స్ అతికించుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా రౌండ్గా అతికించాలండి. ఇక్కడ బాల్ చైన్ తీసుకున్నానండి. తీసుకొని బ్రౌన్ కలర్ గాజు మీద నీట్గా అతికించానండి. నీట్గా ఇలా రౌండ్గా అతికించాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టార్ కుందన్స్ తీసుకొని బ్రౌన్ కలర్ గాజు మీద సేమ్ రౌండ్గా ఇంతకుముందు చూపెట్టినట్టుగా అలా అతికించుకుంటూ రావాలండి, వన్ బై వన్ వరుసగా. వన్ కట్ బ్యాండిల్ తీసుకున్నానండి. తీసుకొని మూన్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా నీట్గా ఒక ఫ్లవర్ మోడల్ అతికిస్తున్నామండి. అతికించిన తర్వాత మిడిల్లో ఒక స్టోన్ పెట్టాము వైట్ది. అలాగే మధ్య మధ్యలో కూడా వైట్ స్టోన్ అతికించామండి. ఫైనల్ లుక్ ఇదండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.